ఓం శ్రీమాత్రే నమః. ఫ్రెండ్స్, మనం నిన్నటి వీడియోలో లలితా సహస్రనామాల్లో యాభై ఒకటి నుంచి యాభై ఐదు వరకు వాటి యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకున్నాము. అయితే ఈరోజు మనము యాభై ఆరు నుంచి అరవై వరకు లలితా సహస్రనామాల యొక్క పూర్తి అర్థాన్ని అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. మరి యాభై ఆరవ శ్లోకం ఏంటి అంటే మహాతంత్ర మహామంత్ర మహాయంత్ర మహాసన మహాయాగ క్రమారాధ్య మహాభైరవ పూజిత. ఇది యాభై ఆరవ శ్లోకము. మరి దీని యొక్క అర్థం ఏంటి అంటే మహాతంత్ర గొప్పదైన తంత్రస్వరూపిణి, మహామంత్ర గొప్పదైన మంత్రస్వరూపిణి, మహాయంత్ర గొప్పదైన యంత్రస్వరూపిణి, మహాసన అంటే గొప్పదైన ఆసనము గలది, మహాయాగ క్రమారాధ్య అంటే గొప్పదైన యాగ విధానంలో క్రమబద్ధమైన పద్ధతిలో ఆరాధించబడుచున్నది అని అర్థం. ఆరాధించబడుచున్నది అని అర్థము. ఆరాధించబడునది అని అర్థం. మహాభైరవ పూజిత, మహాభైరవుడు ఎవరు? శివుడు. అంటే శివుని చేత కూడా పూజించబడేది అని అర్థం. ఇది యాభై ఆరవ శ్లోకం. నెక్స్ట్ యాభై ఏడవ శ్లోకం. మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని మహాకామేశ మహిషి మహాత్రిపుర సుందరి. ఇది యాభై ఏడవ శ్లోకము. మరి యాభై ఏడవ శ్లోకం దీని యొక్క అర్థం ఏంటి? మహేశ్వర మహాకల్ప మహాతాండవ సాక్షిని అంటే సదాశివుడే మహాప్ర ప్రళయ సమయములో తాండవం నృత్యం చేస్తాడు కదా, ఆ నృత్యము సాక్షి స్వరూపిణి అని అర్థము. అంటే మహాశివుడు ప్రళయ సమయములో చెయ్యబడు గొప్ప తాండవ నృత్యమునకు సాక్షి స్వరూపిణి అని అర్థం అన్నమాట. మహాకామేశ మహిషి అంటే మహేశ్వరుని ప్రధాన రాణి అని అర్థము. మహాత్రిపుర సుందరి అంటే గొప్పదైన త్రిపుర సుందరి అని అర్థము. ఇది యాభై ఏడవ శ్లోకం యొక్క అర్థము. తర్వాత యాభై ఎనిమిదవది. మరి యాభై ఎనిమిదవ శ్లోకం ఏంటి? చతుషష్ట్యు ప్రచారాఢ్య చతుషష్టి కళామయీ మహాచతుషష్టి కోటి యోగినీ గణసేవిత. ఇది యాభై ఎనిమిదవ శ్లోకం. మరి దీని యొక్క అర్థాన్ని తెలుసుకుందాం. చతుషష్ట్యు ప్రచారాఢ్య అంటే చతుషష్ట్యు అంటే ఏంటి? అరవై నాలుగు అని అర్థం. అరవై నాలుగు ఉపచారములతో సేవింపబడునది అని అర్థము. చతుషష్టి కళామయి అంటే చతుషష్టి ఏంటి? అరవై నాలుగు అని అర్థం. కళామయి అంటే కలలు గలది, అరవై నాలుగు కలలు గలది అని అర్థం. మహాచతుషష్టి కోటి యోగిని గణసేవిత అంటే గొప్పదైన తొమ్మిది వేరు వేరు చక్రాలలో అరవై నాలుగు కోట్ల యోగిని బృందముచే సేవింపబడునది అని అర్థము. ఇది యాభై ఎనిమిదవ శ్లోకము. నెక్స్ట్ యాభై తొమ్మిది. యాభై తొమ్మిదవ శ్లోకం ఏంటి మరి? మనువిద్య చంద్రవిద్య చంద్రమండల మధ్యగా.
చారురూప చారుహాస చారుచంద్ర కళాధర. ఇది యాభై తొమ్మిదవ శ్లోకం. మను విద్య, మను విద్య అంటే ఏంది మరి? మనువు చేత ఉపాసించబడిన శ్రీ విద్య రూపిణి అని అర్థము. చంద్ర విద్య, చంద్రుని చేత ఉపాసించబడిన శ్రీ విద్య రూపిణి అని అర్థం. చంద్రమండల మధ్యగా, చంద్రమండలంలో మధ్యగా నుండునది అని అర్థము. చారు రూప అంటే మనోహరమైనటువంటి రూపము కలిగినది అని అర్థం. చారుహాస అందమైన చిరునవ్వు గలది అని అర్థం. చారు చంద్ర కళాధర, చారు చంద్ర కళాధర అంటే ఏంది మరి? అందమైన చంద్రవంకను ధరించినది అని అర్థం. ఇది యాభై తొమ్మిదో శ్లోకం. నెక్స్ట్ అరవయవ శ్లోకం. మరి అరవయవ శ్లోకం ఏంటి? చరాచర జగన్నాథ చక్రరాజ నికేతన పార్వతీ పద్మనయన పద్మరాగ సమప్రభ. చరాచర జగన్నాథ అంటే ఏంటి మరి? కదిలేడి కదలని ఈ జగత్తుకు ఆదినా ఆదినాదురాలు అని అర్థం. తర్వాత చక్రరాజ నికేతన, చక్రరాజ నికేతన అంటే ఏంది మరి? శ్రీచక్రరాజమే వివ వి ఏమంటారు శ్రీచక్ర రాజమే నివాసముగా గలది అన్నట్టు. శ్రీచక్ర చక్రరాజ నికేతన అంటే శ్రీచక్ర రాజమే నివాసముగా కలది అని అర్థం. పార్వతి అంటే పర్వతరాజు యొక్క కుమార్తె అని అర్థం. పద్మనయన పద్మముల వంటి నయనములు కలది అని అర్థం. పద్మరాగ సమప్రభ అంటే మిక్కిలి ఎర్రనైన పద్మరాగమనులతో సమానమైన కాంతి గలది అని అర్థం. ఇది అరవై శ్లోకం అండి, దీని యొక్క పూర్తి అర్థము. ఓకే ఫ్రెండ్స్, ఇది కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఎక్కడనైనా నేను చిన్నగా ఏదైనా మిస్టేక్ పలికి ఉంటే నన్ను క్షమించండి ఫ్రెండ్స్. Thank you.